Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే సమ్మర్లో తీసుకోవాల్సిన హెల్తీ ఫుడ్ గురించి అయితే వీడియో ఉంటుంది. వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి ప్లీజ్. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసేసుకొని గోరువెచ్చని నీళ్ళను తాగుతాను. డే అయితే నేను గోరువెచ్చని నీళ్ళను తాగి స్టార్ట్ చేస్తాను. అలాగే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో పుదీనా టీ చేసుకుని తాగితే హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే మన బాడీలో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. అలాగే మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా చేస్తుంది పుదీనా టీ. పుదీనా టీ చేసుకోవచ్చు, లేదంటే కషాయం లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ పుదీనా కషాయం లాగా చేసుకుని అందులోనే కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను స్వీట్నెస్ కోసము. బెల్లం తీసుకోవడం కూడా చాలా మంచిది హెల్త్కి. ఐరన్ మన బాడీకి ఐరన్ అందుతుంది. ఇలాగైతే నేను ఇవాళ పుదీనా టీ చేసుకొని తాగుతున్నాను. చాలా మంచిది పుదీనా అండ్ బెల్లం ఈ కాంబినేషన్లో ఇలాగ కషాయం లేదా టీ చేసుకొని తాగితే. అలాగే టెర్రస్ గార్డెన్కి వెళ్ళి నేను కొన్ని రోజ్ ఫ్లవర్స్ కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాను. చూడండి, సమ్మర్లో కూడా మా టెర్రస్ గార్డెన్లో రోజ్ ఫ్లవర్స్ చాలా బాగా వస్తున్నాయి. పింక్ కలర్ హార్వెస్ట్ చేశాను, ఆరెంజ్ కలర్ హార్వెస్ట్ చేశాను, అలాగే light cream colour, white colour, three colour rose flowers అయితే హార్వెస్ట్ చేశాను. అలాగే పచ్చిమిర్చిలు కూడా కొన్ని హార్వెస్ట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చిలు ఎందుకు హార్వెస్ట్ చేశానంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అలాగే లంచ్లో యాడ్ చేయడానికని కొన్ని పచ్చిమిర్చిలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. చూడండి, నేను హార్వెస్ట్ చేసిన రోజ్ ఫ్లవర్స్ని అయితే ఇలాగా ఒక గాజు గ్లాస్ బాటిల్లో పెట్టి కిచెన్లో పెట్టేస్తాను. చూడ్డానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొన్ని రోజ్ ఫ్లవర్స్ని ఏం చేశానంటే ఈ రోజ్ ఫ్లవర్స్ పెటల్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలాగా సపరేట్ చేసేసి ఒక గాజు గ్లాస్ బౌల్ ఉంటుంది కదా, అందులో వాటర్ పోసి ఈ రోజ్ ఫ్లవర్స్ పెటల్స్ని కూడా ఇలాగా వేసేసాను. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది లుక్ వైజ్. ఇలాగా మనము వాటర్లో పెట్టేసి ఈవినింగ్ ఆర్ మార్నింగ్ మనము ఆ వాటర్ని వడబోసుకొని టీ చేసుకుని తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది. రోజ్ వాటర్ అలా మనం టీ చేసుకుని తాగితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసమని రాగి అంబలి చేస్తున్నాను. రాగి అంబలి కూడా మనం సమ్మర్లో తాగితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. యూజెస్ కూడా చాలా ఉంటాయి. అంబలి చేయడానికి నేను ముందుగా అంబలిని నేను మట్టి పాత్రలోనే చేస్తున్నాను. మట్టి పాత్రలో చేసుకుంటే రుచి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ రాగి అంబలి చేయడానికి స్ప్రౌట్స్తో తయారు చేసిన రాగి పిండిని తీసుకుంటున్నాను. నేనే ఇంట్లో తయారు చేశాను. రాగులను బాగా కడిగేసి వన్ డే అలా నానబెట్టేసి వన్ డే అలా వదిలేస్తే మంచిగా మొలకలు వచ్చేస్తాయి. వాటిని బాగా ఎండబెట్టేసి మనము పిండి పట్టించుకోవచ్చు, లేదంటే మనం కూడా ఇంట్లో పట్ పట్టుకోవచ్చు పిండి. నేను ఇలాగా పిండి పట్టించింది మాత్రమే చేస్తున్నాను. ఇలాగ చేసుకుని మనము అంబలి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మనం రాగులను తీసుకోవడం వలన ఈ రాగి అంబలిని సమ్మర్లో తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఏంటంటే మన బాడీలో ఉన్న వేడి తగ్గుతుంది, అలాగే మన బాడీకి కాల్షియం అందుతుంది, ఐరన్ కూడా అందుతుంది. అలాగే కార్బోహైడ్రేట్ కూడా కొంచెం అందుతుంది. ఈ రాగి అంబలిలో నేను కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం డైలీ జీరాని తీసుకుంటే కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. జీరా తీసుకోవడం వలన మన డైజెషన్ ప్రాబ్లం ఏమున్నా తగ్గుతుంది. అలాగే మనం ఏ ఏ ఫుడ్ తిన్నా గ్యాస్ ప్రాబ్లం లేకుండా డైజెషన్ మంచిగా అవుతుంది. అలాగే ఈ రాగి అంబలిలో నేను పచ్చిమిర్చి, ఆనియను, అలాగే కొత్తిమీర తురుము కూడా చిన్న చిన్నగా కట్ చేసేసి తురుము అన్నిటిని వేసేసాను. ఇలాగా ఈ విధంగా నేనైతే రాగి అంబలి తయారు చేశాను. మీరు కూడా కావాలంటే ఇలాగా తయారు చేసుకొని సమ్మర్లో పిల్లలకి ఇవ్వండి, అలాగే మీరు కూడా తీసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే మనం ఈ రాగి అంబలిని డైరెక్ట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనము ఇలాగా పెరుగు కొంచెం యాడ్ చేసి అయినా తీసుకోవచ్చు. ఏ ఏ విధంగా తీసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే పెరుగును డైరెక్ట్ కాకుండా మనం మజ్జిగలాగా ఇలాగా చేసేసుకొని ఈ అంబలిలో యాడ్ చేసేసుకొని తాగేయచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగ మనము మజ్జిగ యాడ్ చేసుకొని తాగితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మజ్జిగ వలన కూడా మనకు హెల్త్ బెనిఫిట్ చాలా ఉన్నాయి. సమ్మర్లో కంపల్సరీగా మనం మజ్జిగ తీసుకోవాలి. ఇలాగా ఇవాళ మేము breakfast అయితే ఇది తీసుకున్నాము. breakfast అయిపోవడంతోనే lunch కోసమని ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లో ఇవాళ మామిడికాయ పప్పు, అలాగే మామిడికాయ పచ్చడి. సమ్మర్లో స్పెషల్గా మామిడికాయలు వస్తాయి కదా, పచ్చి మామిడికాయలు. పచ్చి మామిడికాయలతో ఇలాగా పప్పు అలాగే పచ్చడి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పచ్చి మామిడికాయ తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. మనం ఏ ఫుడ్ తీసుకున్నా ఏం తీసుకున్నా లిమిట్గా తీసుకుంటేనే హెల్త్కి ఏదైనా మంచిదే. చూడండి, నేను పప్పు అయితే మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. పప్పు కోసం వాటర్ కూడా బాయిల్ అయింది, అందులో పప్పు వేసేసాను. పప్పు పొంగకుండా ఉండడానికి ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేస్తే పప్పు పొంగకుండా ఉంటుంది. అలాగే పప్పులో వేయడానికి ఇలాగ ప పచ్చి మామిడికాయలను కూడా కట్ చేసేసాను. అలాగే పచ్చిమిర్చిని ఇలాగ రోకలిలో దంచుకుంటున్నాను. ఎందుకంటే మనము పప్పులో ఈ పచ్చిమిర్చిని డైరెక్ట్ కట్ చేసి అయినా వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అలాగా అంత బాగుండదు. ఇలాగ మనము రోకలిలో దంచుకొని వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా పేస్టులా కాకుండా కచ్చపచ్చగా దంచుకుంటేనే బాగుంటుంది. చూడండి, పప్పు కూడా సగం వరకు ఉడకడానికి వచ్చింది. అందులో కొంచెం పసుపు కూడా వేసేసాను. పసుపు వేసేసి నెక్స్ట్ మనము తురిమి పెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా పీసెస్, వాటిని కూడా వేసేసాను. మనం పేస్ట్ చేయని అవసరం లేదు, అలా కట్ చేసేసి వేసేసినా బాగా ఉడికిపోతాయి. మనము పేస్ట్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసి మూత పెట్టి ఉడకనిచ్చాను. వీటన్నిటిని వేసినప్పుడైతే కలపలేదు. వీటన్నిటిని వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనిచ్చాక మొత్తం అంతా కలిపేసుకున్నాను. ఐదు పది నిమిషాల్లో అయితే పప్పు అయిపోతుంది. ఆలోపు మామిడికాయ పచ్చడి కూడా తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను మామిడికాయ పచ్చడిని అయితే ఇలాగా రోలు రోకలిలో రోలు రోకలిలో చేస్తున్నాను. ఎందుకంటే ఇందులో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము మామిడికాయ ముక్కలని కట్ చేసేసి పైన పొట్టు తీసి కట్ చేసేసి కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి కొంచెం ఉప్పు వేసి ఇలాగా మెల్లగా ముక్కలను పేస్ట్గా చేసుకోవాలి. ముక్కలన్నిటిని మెత్తగా నూరుకున్నాక కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలో అంత యాడ్ చేసేసుకొని పల్లీలను కూడా కొంచెం యాడ్ చేసి మొత్తం అంతా పేస్ట్ లాగా దంచేసుకోవాలి. ఫైనల్గా ఉల్లిగడ్డ వేసి దంచుకోవాలి పచ్చడిని. ఇలాగ పచ్చడి తయారు చేసుకుంటే మామిడి పచ్చి మామిడికాయతో పచ్చడి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చడిని ఇలాగ పోపు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పచ్చియే కాబట్టి ఇలా పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పప్పును కూడా నేను ఇలాగ పోపు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సమ్మర్లో పెరుగు పచ్చడి తీసుకున్న మంచిది, చాలా హెల్త్కి. డైజెషన్ ప్రాబ్లం ఏదున్నా తగ్గుతుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఏదున్నా తగ్గుతుంది. అలాగే మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా మజ్జిగ కాపాడుతుంది. అందుకే పెరుగు ఆర్ మజ్జిగను కంపల్సరీ మనము ఈ సమ్మర్ టైంలో కంపల్సరీ డైలీ తీసుకోవాలి. ఈ విధంగా అయితే నేను పెరుగు పచ్చడిని తయారు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసి చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది. ఇవాళ మా lunch అయితే ఇది. ఇవాళ వైట్ రైసే తీసుకుంటున్నాము. వైట్ రైస్ అలాగే మామిడికాయ పప్పు, ఇందులోని నెయ్యి, వేడివేడి రైస్లో పప్పుకి నెయ్యి యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం డైలీ కంపల్సరీ వన్ స్పూన్ నెయ్యి కంపల్సరీ తీసుకోవాలి. ఈరోజు మా హెల్తీ ఫుడ్ అయితే ఇది, సమ్మర్ స్పెషల్. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.